అమరావతి మునిగిపోతుందని జగన్మోహన్ రెడ్డి గారి తెలిసినప్పుడు అమరావతిలో ముప్పై అయినా పద్నాలుగులో ఇక్కడ రాజధాని అని పదిహేనులో అనౌన్స్ చేసేటప్పుడు ధర్నా ఎందుకు చేయాల కూర్చొని రైతులను పెట్టుకొని చేయాలి ధర్నా ఆయన ఇది మునిపోద్ది ఇది వద్దు మేము ఇష్టం లేదంటే మీ ఓట్లేసిన వైసీపీ వాళ్ళు కూడా తగ్గేవాళ్ళు నువ్వు ఇక్కడ అదేమి లేకుండా నేను కూడా ఒప్పుకొని ముప్పై వేల ఎకరాలు కావాలి అవి కావాలి ఈ కావాలి అన్నావు సరే ఇక్కడ రైతుల దగ్గర భూములు తీసుకునేటప్పుడు కూడా నువ్వు మాట్లాడాలా రైతుల దగ్గర ఇవన్నీ కూడా శంకుస్థాపనకు కూడా నువ్వు రాలా ఎందుకంటే నీ నాకు ఇష్టం లేదని ఒక మాట అన్నీ నువ్వు అప్పుడే ధర్నా గుర్చోపోయా నువ్వు ఆ రోజు మోడీ గారి రోజు మోడీ గారికి ఎదురు మోడీ వచ్చాడని నువ్వు శంకుస్థాపన ఎందుకు చేసావని అడగల నువ్వు చంద్రబాబుని ఎందుకంటే మోడీకి ఎదురు తిరిగే దమ్ము నీకు లేదు కాబట్టి ఇప్పుడు కూడా నువ్వు నువ్వు కూడా ఒప్పుకున్నావని పార్టీలకు అతీతంగా అందరూ భూములు ఇచ్చారు ఆ రోజు భూములు ఇస్తే ఇవాళ నువ్వు పంతొమ్మిదిలో వచ్చి నే ఆ రోజు కూడా డెవలప్ చేస్తాను నేను ఈ రాజధాని ఇక్కడే ఉంటుంది నా ఇల్లు కట్టుకున్నాను అని చెప్పేసి నీ మాటలు మంత్రులు ఎమ్మెల్యేలు మాజీలు అందరూ కూడా ఆ రోజు మాకు చెప్పి పంతొమ్మిదిలో నూట యాభై గజాలు ఎక్కువ ఇస్తాం మీకు ఇంకా ఓట్లేయ్యండి అని గెలవటానికి మోసకారి మాటలు మాకు చెప్పి ఓట్లు వేపించుకున్నావు అందరూ ఓట్లు వేశారు మరి ఇక్కడ కూడా వైసీపీఏ గెలిచింది అమరావతిలో కూడా అదే ఈ సచివాలయం ఈ ఉండ నియోజకవర్గంలో కూడా వైసీపీఏ గెలిచింది గెలిచిన తర్వాత మేమందరం బోడి మాలయ్యం అయ్యాం అమరావతి ఏడు ఉండదు ఇది శాసన రాజధాని నేను అడిపోతా ఇడిపోతా అన్నావు నువ్వనే శాసన రాజధాని ఉండ ఇక్కడే నువ్వనే పరిపాలన రాజధాని ఉంది నువ్వనే జ్యుడిషియల్ రాజధాని ఏటి నీళ్లు రాల ఇక్కడ మునగలేదు వాటి పనులు అవి చేసుకుంటున్నాయి రాజధానికి కావాల్సింది అయ్యా కదా తలకాయలు ఆ మూడే కదా రాజధాని ఎక్కడైనా ఉండేది ఆ మూడు పనులు ఆ మూడు చేసుకోవాలి